దయచేసి నా వాదన కూడా సమానంగా చూపించండి అధ్యక్ష. తమరికి నేను రిక్వెస్ట్, తమరికి నా అభ్యర్థన, మేము మాట్లాడినవి కూడా ప్రజలకు చూపించండి, వాళ్ళు మాట్లాడినవి కూడా చూపించండి. ప్రజలు చూస్తున్నారు. వీరు మాట్లాడిన దానికి, వెంకరెడ్డి గారు మాట్లాడిన దానికి ఏ అధ్యక్ష, నా పైన నా పైన ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టిండ్రు, ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టిండ్రు.
Please please please
వాళ్ళే వాళ్ళే అధ్యక్ష మూడు పెట్టిండ్రు. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆనాటి శాసనసభ్యుడు, మంత్రి. అయినా అయినా మూడిట్లో మూడిట్లో కోర్టు నిర్దోషిగా తేల్చింది, నిర్దోషిగా తేల్చింది. ఇది తప్ప ఇది తప్ప ఆ తర్వాత తెలంగాణ ఉద్యమ సందర్భంగా వచ్చిన కేసులు తప్ప ఇంకా ఒక్క కేసు నా మీద ఉన్నా, ఆయన ఏదో పెట్రోల్ బంక్ అన్నాడు, మిర్యాల కూడా అన్నాడు. ఈ రెండింటి విషయంలో హౌస్ కమిటీని వేయండి, హౌస్ కమిటీని వేయండి. నేను ఆయన ముఖ్యమంత్రి చేసే ఆరోపణలు కానీ ఈయన ఆరోపణల మీద నేను నిలబడి ఉన్నా, ఇప్పటికి కూడా చెప్తున్నా. వాళ్ళు ఈయన చెప్పిన రెండిట్లో ఒక్కటి లేకపోయినా నేను ఇక్కడ ఉన్నా, ఒక్కటి నిరూపితమైన ఇక్కడి నుంచి అక్కడికి మీ టేబుల్ కనుక ముక్కు నేలకు రేసి రాజీనామా చేస్తే వాళ్ళిద్దరు కూడా పనిచేయాలి. ముఖ్యమంత్రి అండ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరు కూడా పనిచేయాలి.
please please ప్లీజ్
సభ house committee వేయండి, మొత్తాన్ని కలిసి తొలగించండి. నేను చెప్తాను, దయచేసి ఇది మంచి పద్ధతి కాదు అధ్యక్ష.
please complete చేయండి, ప్లీజ్ కంప్లీట్ చేయండి
నేను మాట్లాడిన మాటలో దయచేసి మరి మీ వాళ్ళు ఎంతవరకు చూపించారో మాకు తెలియదు, మా ఆయన్ని కట్ చేస్తున్నారు ఓకే, కానీ నేను చూపించింది కనుక బయట మొత్తం ప్రజలకు చూస్తే నేను మాట్లాడిన దాంట్లో ఒక అక్షరం ఎక్కడైనా తప్పుందా? ఎందుకు ముఖ్యమంత్రి భుజాలు తడుముకున్నాడు, అంత ఆవేశంగా ఉరుకొచ్చిండు బయట నుంచి? దొరికిపోయింది కాబట్టి, మీ దొంగతనం దొరికిపోయింది కాబట్టే భయపడ్డారు తప్ప నేను చెప్పిన ఎస్ మా సారు మా నాయకుడు కేసీఆర్ హరిశ్చంద్రుడే, మీరు సంచులు మోసే చంద్రుడు, వాడు చంద్రుడి సంచులు మోసి జైలు పోయింది నువ్వు, మా నాయకుడు హరిశ్చంద్రుడే.
దయచేసి.
సార్ దానిపైన నేను దయచేసి చెప్తా ఉన్నాం అధ్యక్ష, ఇప్పుడు వివిధ సబ్జెక్ట్స్కి సంబంధించిన అంశాలు వస్తే దానిపైన కూడా చర్చ పెట్టండి, మాట్లాడతాం. కానీ ఈరోజు డిమాండ్ సంబంధించింది మరొకసారి గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాం.
డిమాండ్.
మరొకసారి గవర్నమెంట్ సభ్య గవర్నమెంట్ గవర్నమెంట్ పరంగా ఉన్న డిమాండ్స్ సంబంధించి వారి సహకారాన్ని కూడా కోరి చెప్తే మిగతా అంశాలపై సబ్జెక్ట్ వేరే మాట్లాడదామంటే వేరే రూపంలో రండి మాట్లాడదాం, దానిపైన కూడా చర్చ చేద్దాం. కానీ ఈరోజు స్పెసిఫిక్గా పవర్కు సంబంధించి ఈ డిమాండ్ సంబంధించి ఫినాన్స్ డిపార్ట్మెంట్ సంబంధించిన డిమాండ్స్ ఉన్నాయి. వారు ముందట ఉన్నప్పుడు సబ్జెక్ట్ మీ దగ్గర ఉంటే సబ్జెక్ట్ పరంగా మాట్లాడండి, సబ్జెక్ట్ లేదు ఇదే విధంగా మాట్లాడదాం అంటే మాట్లాడదాం.
దయ దయచేసి జగదీశ్వర్ రెడ్డి గారు ప్రసంగాలు వద్దు, సబ్జెక్టు మాట్లాడండి please please.
Sir sir సార్ దయచేసి సార్ అధ్యక్షుల వారికి నా విజ్ఞప్తి మీద దండం పెట్టి చెప్తాను మీకు.
D deviate కాకండి, డివియేట్ కాకండి, డివియేట్ కాకండి
నేను మాట్లాడింది ఒక అక్షరం సబ్జెక్ట్ ఎక్కడైనా డీవియేట్ అయిందా? ముఖ్యమంత్రి వచ్చే వరకు ఈ సభలోకి ముఖ్యమంత్రి వచ్చాక డీవియేట్ చేసిండా, నేను డీవియేట్ చేసినా? చూపించండి ప్రజలకు మొత్తం, నాది చూపించండి, ఆయన ఆవేశాన్ని చూపించండి, ఆయనకు తోడుగా తందానన్న ఈయన మాటను చూపించండి, మొత్తం రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు.
ప్లీజ్
దయచేసి మొత్తం ప్రతి అక్షరం కూడా పోవాలి ప్రజలకని చెప్తా ఉన్నాను, నేను తమకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ముగించండి ప్లీజ్ ప్లీజ్.
సార్ తీస్తే ముఖ్యమంత్రి గారు మాట్లాడింది, ఈయన మాట్లాడింది అక్షరం లేకుండా సభ నుంచి తీసేయండి, లేదంటే నేను దాని మీద మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది తప్పకుండా. దానికి ప్రతి అక్షరానికి నేను సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రజలు ఆయన చూసిర్రు, నాది కూడా చూడాలి, నా సమాధానం కూడా చూడాలి. మరి దయచేసి మీరు అనుమతిస్తేనే మాట్లాడతాను, ఎందుకంటే సభకు మీరు, సభకు అధ్యక్షులు మీరు కాబట్టి మీరు అనుమతిస్తే మాట్లాడతారు తప్ప లేకపోతే నేను మాట్లాడలేను.
ప్లీజ్ మాట్లాడండి ప్లీజ్.
ఎందుకంటే అధ్యక్ష ఇవాళ మాకు ఇక్కడ దూరుడు అక్కడ దూరుడు అలవాట్లేదు అధ్యక్ష. ఈ ఈ ఇండియా బుల్స్ ఏందో అమెరికా బుల్స్ ఏందో, ఈ బుల్స్లలో దూరుడు, యాడ కమిషన్లు దొరికితే తిరుగుడు, ఇక్కడ ఎవరు బ్లాక్మెయిల్ చేసుడు మాకు తెలియదు అధ్యక్ష. ఆ ఇండియా ఎక్కడనో ఆ బుల్స్ ఎక్కడనో మాకు తెలియదు. వారే పట్టుకొచ్చారు, మరి వాళ్ళ దగ్గర వీరెందుకు పోయినరో, దేనికి దొరికిండ్రో బుల్స్ వీళ్ళకు అది ఆయనకే ఎరక అధ్యక్ష, సీఎం గారికి ఎరక. ఆ బుల్స్ ఎక్కడ ఉన్నాయో మాకు తెలియదు. ఈ బుల్స్ జోలికి మేము ఎప్పుడు పోం, మాకు అలవాటు లేదు అధ్యక్ష, మాకు అలవాటు లేదు. ఇక kcr గురించి వీళ్ళు మాట్లాడతారు, kcr కాలు గోడి సరిపోతారు అధ్యక్ష వీళ్ళు.
Venkatarama Reddy, Shri Shri K Venkatarama Reddy గారు, శ్రీ కె వెంకట్రామరెడ్డి గారు, బీజేపీ.
Telangana
శ్రీ కె కె వెంకట్రామరెడ్డి గారు, నే నేను ప్రసంగాలు చేయొద్దు అని చెప్పిన, చర్చ చేయమన్నా చర్చ చేయమన్నా అయిపోయింది, అది క్లోజ్ అయిపోయింది. మళ్ళీ మళ్ళీ దాన్ని డివేట్ చేయొద్దు అంటున్నా నేను. నేను మళ్ళీ డివేట్ చేయొద్దు, చర్ చర్చకు రండి అని చెప్తున్నా. చర్చ ఇచ్చిండు, సమాధానం ఇచ్చినాక కూడా మళ్ళీ ఎందుకు స సభను గందరగోళపరచనికేనా? మాట్లాడమని చర్చ మాట్లాడమనండి. జగదీశ్వర్ రెడ్డి గారు, దయచేసి డిమాండ్స్ పై చర్చ చేయండి, డివియేట్ కాకండి.
సార్ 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 దయచేసి దయచేసి నేను మీకు మళ్ళీ వంద సార్లు దండం పెడుతున్నా, ఆయన వ్యక్తిగతంగా మాట్లాడిన kcr గారి గురించి మాట్లాడిన తీసేయండి, నేను దాని మీద వదిలేస్తా.
అయిపోయింది. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చినాయి, ఇక్కడి నుంచి వచ్చినాయి. మీరు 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 తప్పకుండా సభ
మీరు తీసేస్తాను మాట ఇవ్వండి, నేను ఒప్పుకుంటా.
సభ సభా రికార్డులను సభా రికార్డులను పరిశీ సభా రికార్డులను పరిశీలించి తప్పకుండా తొలగించే ప్రయత్నం చేస్తా.
kcr గురించి ముఖ్యమంత్రి మాట్లాడి తీసేయండి, కూర్చోబెట్టండి, వాళ్ళని కూర్చోబెట్టండి. సార్ మీరు హౌస్ ఆర్డర్లు పెడితే మాట్లాడతా, మీరు ఆర్డర్లు పెడితే మాట్లాడతా నేను.
ఆర్డర్ల
సార్ నేను మీరు హౌస్ ఆర్డర్ పెడితే మాట్లాడతా. అధ్యక్ష నేను ఇప్పటి వరకు ఇప్పటి వరకు శాసనసభలో ఎప్పుడు కూడా ఒక అక్షరం కూడా డిబేట్ మేము మాట్లాడలేదు. ఈనాడు కాదు, ఇంతకుముందు కూడా, ఏనాడు కూడా, గతంలో నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చినాడు కూడా. కానీ నేను సబ్జెక్ట్ మాట్లాడుకుంటూ పోతుంటే ఎక్కడి నుంచో ఎందుకో ఆవేశంగా ఉరికొచ్చి అధ్యక్ష ఆర్డర్లు పెడతారా పెట్టరా? ఆర్డర్లు పెట్టండి అధ్యక్ష, వాళ్ళను విపులైన ఆర్డర్లు పెట్టండి ఫస్ట్.
చర్చ చేయండి డిమాండ్స్ పై.
నేను దాని మీద మాట్లాడుతున్నా, నేను సబ్జెక్టే పోతున్నా, నేను సబ్జెక్ట్కే పోతున్నా అధ్యక్ష, నేను సబ్జెక్ట్కే పోతున్నా, వాళ్ళని కూర్చోబెట్టండి.
మీరు మళ్ళీ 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 ప్రసంగం చేయకండి, డిమాండ్ పై చర్చ చేయండి.
అరే ఏం చేయాలి సార్? వాళ్ళు చెప్పింది మీరు చెప్పింది మాట్లాడాలి సార్ మేము.
మీరు చర్చ చేయండి.
సార్ మరి వేరే వాళ్ళు రాసిస్తే సార్ వాళ్ళు మేము మాకేం అర్థం కావట్లేదు సార్. మా మీద బురద చల్లి పోతాం ఇట్లే మా మందబలంతోనంటే ఎట్లా సార్? మరిగా సభ నడుపుకోవాలనుకుంటే మేము ఉండాలనుకుంటే మాకు అవకాశం ఇస్తే మాట్లాడతాం, లేదు వద్దని మీరు అనుకుంటే మేమేం భావించి మేమేం చేయగలిగింది లేదు అధ్యక్ష.
ఉండాలని పదే ఉండా ఉండాలి మీరు ఉండాలి అని మీరు మీరు ఉండాలని పదే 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 శాసనసభ నాయకుడు మీరు ఉండాలనే చెప్తున్నాడు.
మరి లేకపోతే ఏంది అధ్యక్ష, ఎట్లా ఇస్తారండి అధ్యక్ష మీరు మధ్యలో? ఒక్కటే మాట నేను అధ్యక్ష, అధ్యక్ష ప్రజలకు పోతుంది బాల, ప్రజలు చూస్తున్నారు అధ్యక్ష. మీరు వెంకటరెడ్డి గారు ఏం సబ్జెక్ట్ మాట్లాడారు అధ్యక్ష? ఏ సబ్జెక్ట్ మాట్లాడండి వెంకటరెడ్డి గారు? చూసిరు కదా ప్రజలు. మరి మీరు తమరు కూడా చెప్పాలి కదా, వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టడానికి వాళ్ళ చేతికి ఏమో గొడ్డలు ఇచ్చి మమ్మల్ని నరకమంటారు, మమ్మల్ని మాత్రం బేడీలు వేసేసి మేము చెప్పిందే మాట్లాడమంటే ఇదేం న్యాయం అయితే అధ్యక్ష? ప్రజలు చూస్తున్నారు, దయచేసి మరి సభ హుందాతనాన్ని కూడా కాపాడుకోవాల్సిన అధ్యక్ష బాధ్యత ఉంది అధ్యక్ష మనందరికీ.
ప్లీజ్
చూసిన మాట చేసిన మాటలు ఏ విద్యుత్ విషయం ఒకటి ఉందా మా అధ్యక్ష వెంకటరెడ్డి మాట్లాడిన దాంట్లో?
ప్లీజ్ ప్లీజ్ చర్చకు రండి ప్లీజ్.
మరి నేను ఏమని మాట్లాడాలి అధ్యక్ష? మరి ఇప్పుడు ఆయన చేసిన ఇష్టం వచ్చిన ఆరోపణలు ప్రజలకు వెళ్ళిపోవాలి అధ్యక్ష, ఇదే పద్ధత? ఇట్లయితే సభ హుందాతనం నిలబడుతుంది అధ్యక్ష. తమరిని నేను చెప్ అడిగినా మొత్తాన్ని మొత్తం అక్షరం లేకుండా దీంట్లో తీసేయండి అని అడిగినా తీస్తారా తీయరా తమరు చెప్పలే. మరి హౌస్ కమిటీ ఏమని అడిగినా దానిపైన కూడా సమాధానం లేదు.
చెప్పండి
అది చెప్పండి అధ్యక్ష.
జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు చైర్ను ప్రశ్నించొద్దని ఇంతకుముందు ఎల్ఏ మినిస్టర్ గారు చెప్ నేను సభా నేను నేను సభా రికార్డులను నేను సభా రికార్డులను పరిశీలించి చేస్తా అని చెప్పినా నేను.
సార్ చైర్ని ప్రశ్నించడం కాదు కాదు రిక్వెస్ట్ సార్, చైర్ని అభ్యర్థిస్తున్నా అని చెప్పిన, దండం పెట్టి అభ్యర్థిస్తున్నా అని చెప్పిన, నేను దండం పెట్టి అభ్యర్థిస్తున్నా అని చెప్పిన, నేను చైర్ చైర్ మీద ఆరోపణ
అయినా మీరు చెప్పలేదంటే నేను నా సభల్నే మీరు ఈ విధంగా మాట్లాడితే ఎట్లా? నేను సభా రికార్డులను పరిశీలించి నేను తీసేస్తా అని చెప్పినాను. మీరు మీరు మళ్ళీ నా మీదనే మీరు ఈ విధంగా మాట్లాడితే ఎట్లా? ప్లీజ్ చర్చ చేయండి మీరు ప్లీజ్.
షూర్ అధ్యక్ష ధన్యవాదాలు అవి తీసేస్తున్నందుకు. తీసేసినా సరే నేను హౌస్ కమిటీ దాని మీద ఇప్పటికి కూడా కట్టుబడి ఉన్నా, ఇబ్బంది లేదు. నేను అడిగిన ఛాలెంజ్ మీద కూడా వాళ్ళకి ధైర్యం ఉంటే రావాలని చెప్పి కోరుతూ దాన్ని ముగిస్తా ఉన్నా అధ్యక్ష. ఇక ఇతర విషయాలకు వస్తే ఇప్పటికి కూడా మరొకసారి ముఖ్యమంత్రి కావచ్చు, డిప్యూటీ ముఖ్య ముఖ్యమంత్రి కావచ్చు, ఇతర సభ్యుల అవగాహన కొరకు ఇంకో విషయాన్ని చెప్తా ఉన్నా అధ్యక్ష. నేను ఈ సభ నుంచి ప్రజలకు కూడా పోవాలి. మరి వారు చూపిస్తారో లేదో నాకు తెలియదు కానీ, ఎందుకంటే మాది మొత్తమే కట్ చేస్తున్నారు, పైన కెమెరాలు మా వైపు రావు ఎప్పుడు, మా దాంట్లో ఎవరు మాట్లాడినా చూపించరు, స్పష్టంగా కనబడుతుంది. కానీ నేను వారు చెప్తున్న సబ్జెక్ట్ అధ్యక్ష, సబ్ క్రిటికల్ సూపర్ క్రిటికల్ అధ్యక్ష సబ్జెక్ట్కి వచ్చిన సబ్ క్రిటికల్ సూపర్ క్రిటికల్ టెక్నాలజీకి సంబంధించి ఎనిమిది వందల మెగావాట్ల లోపు విద్యుత్ ఉత్పత్తి జరిగినప్పుడు బొగ్గు కొంచెం ఎక్కువ కాలుతుంది, దానివల్ల కార్బన్ ఎమిషన్స్ వస్తాయి, పొల్యూషన్ అవుతుంది. ఈ పొల్యూషన్ కంట్రోల్ చేయాలని చెప్పి ప్రపంచ